మున్సిపల్ కార్యాలయంపై ఏసీబీ దాడులు, లంచం తీసుకుంటూ పట్టుబడ్డ నలుగురు ఉద్యోగులు కాదు, నలుగురు ఉద్యోగులు, నలుగురు దొంగలు అని అయ్యాలి. ఎందుకంటే ఈనాడు ఎవరైనా దొంగతనం చేస్తే దొంగల్లాగానే పోలీస్ స్టేషన్ పట్టుకుపోతారు, ఆడ గోడల మీద పోస్టర్లు వేస్తుంటారు కదా. మరి వీళ్ళవి కూడా వీళ్ళు ఉద్యోగులు కాదు, దొంగలనే అనాలి. వాస్తవం ప్రజలారా, ఇది కరెక్టే కదా. ఎందుకంటే దొంగతనం చేసిన దొంగ అంటారు కాబట్టి వీళ్ళు కూడా గదే చేస్తున్నారు కదా. ప్రజాధనం దోపిడీ చేస్తున్నప్పుడు దొంగలే అంటారు, అక్రమంగా దోసుకుంటారు కాబట్టి దొంగలే అంటారు. కాబట్టి ఈనాడు ఈ దొంగల ఫోటోలు కూడా అధికారిక భవనాల దగ్గర పేస్ట్ చేయాలి. ఇది వాస్తవం ప్రజలారా. అప్పుడే ఈనాడు అవినీతి అధికారులకి బుద్ధి, జ్ఞానము, సిగ్గు, శరము, లజ్జ ఇవన్నీ వస్తాయి. ఈనాడు దొంగతనం చేసినోడు ఆర్థికంగా బాగాలేకనో కడుపు తిప్పలకు ఏదో ఆ దొంగతనం చేస్తే దొంగ అని ముద్రేస్తారు, అని ఫోటోలు అతక పెడతారు పోలీస్ స్టేషన్ల కాడ. మరి వీళ్ళు ఎందుకు అతక పెట్టొద్దు? అతక పెట్టాలి కదా. అధికారిక భవనాల దగ్గర, ఎంఆర్ ఆఫీసుల దగ్గర, మున్సిపల్ ఆఫీసుల దగ్గర, కలెక్టరేట్ ఆఫీసుల దగ్గర అతక పెడితే అప్పుడు తోటి ఉద్యోగులకి సిగ్గు శరం అన్నీ వస్తాయి. ఇగో అవినీతి అధికారులు చూడు, గౌరవించుకుంటున్నాం మనం. ఇగో ఎంత మంచిగా గౌరవిస్తూ పూలదండలు వేసి ఉండే వీళ్ళకి. ఇంకా మున్సిపల్ కార్యాలయంపై ఏసీబీ దాడులు, లంచం తీసుకుంటూ పట్టుబడ్డ నలుగురు దొంగలు, దొంగలను రాయాలి కానీ వీళ్ళు ఉద్యోగులను రాసిరు. ఆ లంచాలకు మరిగిన నలుగురు మున్సిపల్ ఉద్యోగులను ఏసీబీ అధికారులు గురువారం రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు ఆ నిర్మల్ రంగారెడ్డి జిల్లా తూంకుంట మున్సిపల్ కార్యాలయంపై దాడులు నిర్వహించారు. నిర్మల్ మున్సిపల్ కార్యాలయంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్న గైక్వాడ్ సంతోష్ కుమార్, అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేస్తున్న ఎండి సోయబ్ అహ్మద్ గురువారం బాధితుడు కొత్తగా నిర్మించుకున్న ఇంటికి నెంబర్ కేటాయించాలని సంప్రదించాడు. అయితే లంచం డిమాండ్ చేయడంతో ఏసీబీని ఆశ్రయించాడు. మంచి పని చేశారు. ఇక గిట్ల ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే అవినీతి అధికారులు మీరు ఏసీబీకి పట్టియండి, ఎక్కువ ఇక ఆలోచించాల్సిన అవసరం లేదు. అయితే లంచం డిమాండ్ చేయడంతో ఏసీబీని ఆశ్రయించారు. దీంతో అధికారులు వ్యూహం ప్రకారం బాధితుడి నుంచి 6,000 లంచం తీసుకుంటున్న ఇద్దరిని పట్టుకున్న కేసు నమోదు చేశారు. ఆ విధుల్లో అవినీతి అక్రమాలకు పాల్పడినందుకు ఇద్దరిని కరీంనగర్ ఏసీబీ కోర్టులో హాజరుపరచామని ఏసీబీ అధికారులు తెలిపారు. మరి ఆ రంగారెడ్డి జిల్లాలో రంగారెడ్డి జిల్లా తూంకుంట మున్సిపల్ పరిధిలోని షామీర్పేట వార్డు కార్యాలయంలో bill collector K Ramreddy, computer operator A Shravan 20,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు. బాధితుడు ఇంటికి సంబంధించిన మ్యూటేషన్ పని కోసమని అధికారులను సంప్రదించగా డబ్బులు డిమాండ్ చేశారు. దీంతో అధికారులు వాళ్ళ పని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇద్దరిని నాంపల్లి ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టామని తెలిపారు. ప్రవేశపెట్టి ఉద్యోగాల నుంచి తొలగించాలి. నేను చెప్తున్నాను, ఇదే పని చేయర్రి ఏసీబీ అధికారులు, మీకు దండం పెట్టి చెప్తున్నాను. పేద ప్రజలను పీడ్చుక తింటున్నారు. ఇష్టం వచ్చినట్టు పర్మిషన్లు ఇచ్చుడు, ఎట్ల పర్మిషన్లు, షెడ్డు కట్టుడు, అక్రమ సెల్లార్లు నిర్మించుడు, అక్రమ బిల్డింగ్లు నిర్మించుడు, రాష్ట్ర ప్రభుత్వానికి గండికొట్టుడు, వీళ్ళ జేబులు నింపుకుడు. ఇది ఉద్దారకం వీళ్ళు చేసేది. ఖచ్చితంగా ఉద్యోగాల నుంచి తొలగించి వీళ్ళ ఫోటోలు అధికారిక భవనాల దగ్గర, ఎంఆర్ ఆఫీసుల కాడ, ఆఫీసర్ల భవనాల కాడ అతకబెట్టాలి. అప్పుడు ఇంకొకరు తప్పు చేస్తే చూడుర్రి ఇక.